ఆలూరు పట్టణంలో ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు మంత్రి గుమ్మనూరు జయరాం సోదరుడు గుమ్మనూరు నారాయణ స్వామి ఆధ్వర్యంలో సీసీ రోడ్డుకు భూమి పూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆలూరు సంత మార్కెట్కి ఎన్ఆర్జీఎస్ నిధులతో సిమెంట్ కాంక్రీట్ రోడ్డు మంజూరు చేయడం జరిగింది. మార్కెట్కి వచ్చే వినియోగదారుల ఇబ్బందులు దృష్టిలో ఉంచుకొని కాయగూరల వ్యాపారుల విన్నపం మేరకు సీసీ రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఎన్నికల తర్వాత డైలీ మార్కెట్ నిర్వహించే విధంగా చొరవ తీసుకొని వ్యాపారస్తులకు నీడ ఉండే విధంగా షెడ్డులు మరియు ప్లాట్ఫారం ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు మార్కెట్ యార్డు ఉప చైర్మన్ ఈరన్న, మండల కన్వీనర్ వీరేష్, ఎంపీటీసీ శ్రీధర్, హనుమయ్య, ప్రకాష్, వరుణ్, గంగాధర్ రెడ్డి మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
భస్మం ధారయామి. కుంకుమం కాంతిపారంగం కాంచనం దేవతాభ్యో నమః. హరిద్రామంగళధారయామి. ఏతాం విశ్వమేధాపజా దేవతాభ్యో నమః. ఓం మనస్త్ర్యంధాం దేవతాత్మకా సందేత్తం దేవతాభ్యో నమః.
నా కొద్దిగా నిలబడరా.
ధూపాగ్రాపయామి. ధూపదీపాంతరహం శుద్ధ ఆదర్పయామి.
వాడు నిలబడాడు, ఫోటో తీస్తాను.
కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సాదా వసంతం హృదయారవిందం భావం భవామి సహితం నమామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవే నారాయణే నమోస్తుతే. ఆనందకర్పూరమంగళ నీరాజనం దర్శనం నిరాశుద్ధార్పయామి. శివ సాంబ జయ నమః పార్వతీపదేశ్వర మహాదేవ. లక్ష్మీ గోవింద గోవింద దుర్గామాతాకు జై. ఓం ఆజనం కేశవాయ స్వాహ. ఓం నారాయణ స్వాహ. ఓం మాధవ స్వాహ. గోవిందాయ నమో విష్ణువే నమః. మత్స్వాయ నమః నమః వామనాయ నమః శ్రీధరాయ నమః హృషీకేశాయ నమః పద్మనాభాయ నమః దామోదరాయ నమః సంకర్షణాయ నమః వాసుదేవాయ నమః పద్మనాభాయ ఓం ఋగ్వేదాయ స్వాహ.
రా హనుమైనా, రెడీ రా.
ఋగ్వేదాయ స్వాహ. యజుర్వేదాయ స్వాహ. అథర్వవేదాయ స్వాహ. గోవిందాయ నమో విష్ణువే నమః. మత్స్వాయ నమః నమః వామనాయ నమః శ్రీధరాయ నమః హృషీకేశాయ నమః పద్మనాభాయ నమః దామోదరాయ నమః. ఆగండి. హృషీకేశాయ నమః పద్మనాభాయ నమః దామోదరాయ నమః సంకర్షణాయ నమః వాసుదేవాయ నమః పద్మనాభ వృద్ధాయ పురుషోత్తమదోక్షాయ నమః నారసింహాయ నమః అచ్యుతాయ నమః.
జరిగితే అందరు కనిపిస్తారు, జరుగు.
తాం విశ్వరూపాభిషమోంతిహం సానో మంద్రేషమోజం సుపానాం స్వస్తి దేవతాభ్యో నమః. గురవే సర్వలోకానాం.
వేరే వేరే గ్రాంట్కు చాలా తల్లాడుతున్నాం, అది కాలేదు. ఇప్పుడు ఇప్పుడు అయ్యింది.